Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. Tulasi Babu ఎపిసోడ్లో Venigandla Ramuని ప్రజలు క్షమిస్తారా? విషయం ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్లో ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఒక ఎత్తు, ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి గుడివాడ నియోజకవర్గం ఒక ఎత్తు. దానికి గల ప్రధాన కారణం ఏంటి అని అంటే, అన్న నందమూరి తారక రామారావు గారి సొంత నియోజకవర్గం ఆ గుడివాడ. మరి అటువంటి గుడివాడ నియోజకవర్గంలో ఏదైతే గత ఎమ్మెల్యేగా చేసి మాజీ ఎమ్మెల్యే kodali nani ఉన్నారు కదా, ఆయన అఫ్కోర్స్ ఆయన పార్టీలో అంటే రాజకీయంగా ఆరంగేటం చేసింది కూడా తెలుగుదేశం పార్టీలోనే. సో ఒక విధంగా చెప్పాలంటే గుడివాడ తన అడ్డాగా మరల్చుకున్నాడు. మంచి క్యాడరు, సర్వీసు అన్నీ బాగానే ఉన్నాయి. నాలుగు సార్లు వరుసగా ఎమ్మెల్యేగా గెలిచాడు. ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో మొట్టమొదటిసారి ఆయన ఉన్న పార్టీ ఆయన ప్రభుత్వం ఏర్పాటు చేయటం, ఆయన గెలవడం అనేది జరిగింది. అంతకుముందు మూడు సార్లు కూడా ఆయన ఇటుపక్క నుండి అటుపక్క పార్టీ గెలిచింది, ఆయన మాత్రం గెలుస్తూనే ఉన్నారు. ఒక రెండు వేల పంతొమ్మిదిలోనే ఆయన గెలిచాడు, ఆయన పార్టీ కూడా ప్రభుత్వాన్ని స్థాపించింది. అయితే ఆయన దురదృష్టకరమైన అంశం ఏంటి అంటే, ఆయన తెలుగుదేశం పార్టీలో ఉండంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం స్థాపించి ఉంటే ఈయన పరిస్థితి వేరుగా ఉండేది. వైసీపీలో ఉండంగా వైసీపీ ప్రభుత్వాన్ని స్థాపించింది చూసారా, అదే ఆయన దురదృష్టకరం. ఎందుకంటే మరి అది పార్టీ ఆదేశాలు హైకమాండ్ చెప్పిందో ఏమో తెలియదు, కానీ చంద్రబాబు నాయుడు గారి పైన, నారా లోకేష్ గారి పైన విరుచుకుపడిపోయేవారు. అది కూడా రాజకీయపరమైన విమర్శలు అయితే ఎవరు పట్టించుకునేవాళ్ళు కాదు. చివరికి బూతులే, అరే తురే అనే మాటలు కాకుండా ఇక నీ అమ్మ డాషా అది ఇది అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు కదా. సో దాని వలన అసలు ఇంత దరిద్రమైన భాష, ఇటువంటి అసభ్యకరమైన భాషా పదజాలం రాజకీయాల్లో వాడతారా అని ప్రజలు కూడా ఆశ్చర్యపోయేలాగా ఉండేదన్నమాట. సో దానివలన ఏమైంది, అసలు మామూలుగానే ఉమ్మడి కృష్ణా జిల్లాలో బలమైన సామాజిక వర్గం అంటే చంద్రబాబు నాయుడు గారిది లేదా కమ్మ సామాజిక వర్గం. సో అక్కడ అన్నగారి సొంత అడ్డాలోనే ఆ విధంగా ఎమ్మెల్యేగా ఉంటూ, పైగా ఆ కుటుంబంలో వ్యక్తులపైన, ఆ కుటుంబానికి సంబంధించి అల్లుడు మనవడి పైన ఇష్టానురీతిగా మాట్లాడితే ఎలా ఉంటుంది? ఆ సామాజిక వర్గంలోని వ్యతిరేక మొత్తాన్ని మూటగట్టుకున్నారు kodali nani గారు. చివరికి అది ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే, మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే సామాజిక వర్గాన్ని టార్గెట్ చేస్తున్నారు కదా, సో వీళ్ళ టార్గెట్ అదేనేమో, మరి ఇతనేమో ఈ సామాజిక వర్గం అయ్యుండి అంత యాంటీగా ఎలా మాట్లాడతాడు అని చెప్పేసి సొంత సామాజిక వర్గంలోనే విపరీతమైన వ్యతిరేకత. ఇక పార్టీలు రాజకీయాలు ప్రక్కన పెట్టేసేయండి, kodali nani అంటే టార్గెటెడ్ పర్సన్ అన్నట్లుగా తయారైపోయింది. మరి అటువంటి పరిస్థితుల్లో ఇదే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి ఇక అసలు గుడివాడ నియోజకవర్గం చాలా ఎట్లా చెప్పాల్సింది అంటే గుడివాడ నియోజకవర్గమే సెంట్రిక్గా రాజకీయాలు నడిచినాయి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అన్ని నియోజకవర్గాలు ఒక ఎత్తు, ఒక గుడివాడ మాత్రమే ఒక ఎత్తు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా గుడివాడ మీద కాన్సన్ట్రేట్ చేసేంత ఇంట్రెస్టింగ్గా మారిపోయింది. ఏంటంటే kodali nani ఓడిపోవాలి అని అని చెప్పేసి వ్యతిరేకులందరూ, అంటే కొడాలి నానికి వ్యతిరేకంగా ఉన్నవారు అందరూ కోరుకుంటూ ఉంటారు. ఏది గుడివాడ నియోజకవర్గంలో కాదండి, రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాళ్ళ నియోజకవర్గాలను కూడా ప్రక్కన పెట్టేసి గుడివాడలో మాత్రం kodali nani ఓడిపోవాల్సిందే అని కూర్చున్నారు. దాని మీద బెట్టింగ్లు కూడా విపరీతంగా జరిగినాయి. అయితే ఇక్కడే చాలా కీలకమైన అంశం ఉంది. ఈ kodali nani ఓడిపోవాలి అని చెప్పేసి కోరుకుంటున్నారు కదా, ఇదే వైసీపీ నాయకులు కొడాలి నానిని భుజానికి, సరే అది ఆల్ పార్టీ కాబట్టి అది వేరే విషయం. ఇప్పుడు ఈ ఎన్నికలకు సంబంధించి మరి కొడాలి నానిని ఎదుర్కొనే వాళ్ళు ఎవరు అని చెప్పేసి జల్లెడ పట్టి ఆర్థికంగా ఉండాలి, బలంగా ఉండాలి, అలా ఉండాలి, ఎలా ఉండాలి, సామాజిక సమీకరణాలు అన్నీ క్రోడీకరించి ఆలోచించి ఎట్టకేలకు వెనిగండ్ల రామే సరైన వ్యక్తి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఆయన కేటాయించారు. ఎందుకంటే ఇదే గుడివాడలో చాలామంది ఆస్పిరెంట్స్, మాజీ ఎమ్మెల్యేలు కూడా టికెట్ ఆశిస్తూ ఉన్న తరుణంలో ఇక వాళ్ళందరినీ కాదని వాళ్ళకి ఏదో కొంచెం నచ్చజెప్పి మొత్తానికి Venigandla Ramu గారికి ఇచ్చారు. సో Venigandla Ramu గారి సతీమణి ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన మహిళట. సో ఇంతవరకు బాగానే ఉంది కదా. సో సామాజిక సమీకరణాలు ఇవన్నీ కలిసి వస్తాయి కాబట్టి ఓకే ఫైన్ అనుకున్నారు. సో kodali nani గారి పైన ఈయన కూడా ఇక యుద్ధం ప్రకటించడం, అదేవిధంగా ప్రజల్లోకి వెళ్ళటం, వాళ్ళ సమస్యలను తీర్చడం ఇవన్నీ చేశారు. Venigandla Ramu గారు షార్ట్ టర్మ్లోనే పేరు సంపాదించుకున్నారు. దీనికి అన్నిటికంటే కూడా మొన్న వచ్చింది చూసారా గాలి, ఆ గాలి ముందు అసలు ఎవరైనా సరే నిలబడాల, కొట్టుకుపోయారు అంతే. సో ఇక్కడ Venigandla Ramu గారే నుంచో అవసరం లేదు, ఎవరు నుంచున్నా గెలిచే పరిస్థితికి వచ్చేసింది Gudivada. Not only Gudivada, state మొత్తం అదే కదా. ఎందుకంటే మీరు కానీ సరిగ్గా గమనించండి, వైసీపీ గెలిచిన స్థానాల్లో కూడా వేలల్లో ఏమైనా ఉన్నాయా? మహా అయితే రెండు వేల నుంచి మూడు వేలు లోపు ఉన్న మెజార్టీల సీట్లు. ఎర్రగొండపాలెంలో చంద్రశేఖర్ కావచ్చు, దర్శిలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి కావచ్చు, అట్లాగే తంబళ్ళపల్లిలో ద్వారకానాథ్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరి మెజార్టీలు ఎంతండి? రెండు నుంచి మూడు వేలు లోపే. సో మీకు కనుక నేను ఇప్పుడు చెప్పిన మూడు స్థానాలే మూడు వేలు లోపు ఉన్నాయి. మరి అంటే ఇప్పుడు పదకొండులో ఆ మూడు తీసేస్తే ఎనిమిదే ఇంకా. సో సింగిల్ డిజిట్గా పరిమితం అయిపోయేదేమో, అంత బలమైన గాలి వీచిందని అప్పుడు పరిస్థితి. సో అటువంటి గాలిలో Venigandla Ramu గారు కాకపోయినా ఎవరున్నా గెలిచేవాళ్ళేమో, అలాంటి పరిస్థితి ఉంది. సరే Venigandla Ramu గారు కాబట్టి ఇంకా అన్నీ కలిసి వచ్చినాయి అనుకోవచ్చు, ఏదైనా కావచ్చు, మొత్తానికి గెలిచారు. తీరా గెలిచిన తర్వాత జరిగింది ఏంటి? అనుకున్నది ఒకటి అయింది ఒకటిలాగా అసలు ఎవరు ఊహించలే, ఇది ఎవరి బ్రెయిన్లో కూడా లేదు. ఈ తులసిబాబు అనే ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్ రావటం, ఆయనేమో రఘురామకృష్ణరాజు గారిని అంతమొందించాలి అని చెప్పేసి ఏది పివి సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో అని చెప్పేసి అది రఘురామకృష్ణరాజు గారు బయట పెట్టేశారు. ప్రతి ఒక్కరూ షాక్ అయ్యారు.
ఇదేంటి, ఆయనేం వైసీపీ టైంలో అంత హడావుడి చేసి ఇచ్చేసాడు పివి సునీల్ కుమారు. ఆయన అనుచరుడు వచ్చేసి అప్పుడు ఆ రఘురామకృష్ణరాజు గారి పైన బాధ్యత బాగానే ఉంది, కట్ చేస్తే గుడివాడలో తెలియడు ఏంటి ఆయన అని అని చెప్పేసి ఈ తులసిబాబుకు సంబంధించిన ఎపిసోడ్. దీని అంతరికి మళ్ళీ పబ్లిసిటీ చేసుకుంది కూడా తులసిబాబే. జనాలు కూడా పెద్దగా తెలిసేది కాదు. ఆ రోజు ఏదైతే ఒంగోలు ఎస్పీ అయినటువంటి దామోదర్ గారు పోలీసు విచారణకు రమ్మంటే ముప్పై ఐదు కార్లు కాన్వాయ్ వేసుకుని వెళ్ళాడు చూసారా. ఆ తర్వాత అక్కడ పోలీసులను కూడా వార్నింగ్లు ఇచ్చేసి వాళ్ళకు కూడా ఇచ్చేసాడు కదా. సో దానివల్ల ఆయనే ఫ్రీ పబ్లిసిటీ చేసుకున్నాడేమో. దానివల్ల ఏమైంది, Venigandla Ramuకు వచ్చింది తిప్పలు ఇప్పుడు. సో ఇప్పుడు అదేంటి తులసిబాబు ఈ విధంగా ఎలా చేస్తాడంటే, తులసిబాబు ఎవరు నాయన అది ఇది అని అంటే, ఇదిగో రఘురామకృష్ణరాజు గారి గుండెల పైన కొట్టిన వ్యక్తి ఆయనే అక్కడ గుడివాడలో కూడా మళ్ళీ ఫ్రీ పబ్లిసిటీ చేసుకున్నాడంట. నేను అట్లా చేశాను, రఘురామకృష్ణరాజు గారిని ఎట్లా చేశానని చెప్పేసి అని కొంతమంది మరి ఎవరి దగ్గర ఎవరు చెప్పుకున్నారో మొత్తానికి తెలిసిందే కదా మనకి. ఈ రోజుల్లో ఒక మార్త జస్ట్ అట్లా ఎవరో ఒకళ్ళ నుంచి ఇంకొకరు పాస్ అయితే ఇక ఆటోమేటిక్గా రాష్ట్రం అంతా తెలిసిపోద్ది, రాష్ట్రం ఏంటి ప్రపంచాన్ని చుట్టేస్తూ ఉంటుంది. సో ఇది సో ఇదంతా జరిగిన తర్వాత ఇక అసలు విషయం అంతా ఇక్కడే ఉంది. గుడివాడలో షాడో ఎమ్మెల్యే Venigandla Ramuకి ఈ తులసిబాబు అనేది బయటపడిపోయింది. ఊరిని ఇదేంద్రా నాయన, అసలు ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది ఏంటి అని అని చెప్పేసి అంటే, పైగా ఆయన జైల్లో ఉండగా మళ్ళీ Venigandla Ramu గారు వెళ్ళి పరామర్శ చేశారంట. ఇది ఇంకా బాగుంది. సరే ఇదే అయిపోయింది. సరే తీరా ఏంటి అసలు ఎక్కడి నుంచి ఎక్కడికి లింక్ అంటే, పివి సునీల్ కుమార్ అనుచరుడిగా ఉన్నటువంటి తులసిబాబు, అట్లాగే పివి సునీల్ కుమార్ ఏమో Venigandla Ramu గారి వైఫ్కి ఏమో బంధువు. సో ఇలా ఒకరికొకరు బంధువులట. సరే బంధువులు బంధుత్వం ఉండటం తప్పేం కాదు, ఒకరికొకరు బంధుత్వాలు అనేది ఏ పార్టీలో ఉన్న వాళ్ళతోనైనా ఉంటాయి. కానీ వాళ్ళు రాజకీయాలు పులుముకొని ఇక్కడ ఎంతో ప్రతిష్టాత్మకంగా తెలుగుదేశం పార్టీ పెట్టుకున్న స్థానంలో గెలిచిన Venigandla Ramu గారు ఈ విధంగా అట్లాంటి వాళ్ళని ఎలా ఎంటర్టైన్ చేస్తారు? కప్పం కడతామంట మళ్ళా. ఎవరు ఏ వ్యాపారాలు చేసుకున్నా అది పక్క నియోజకవర్గం వాళ్ళు ఈ రోడ్లో నుంచి వెళ్ళినా కానీ ఖచ్చితంగా కట్టాల్సిందేనంట. అంటే అది ఇసుక కావచ్చు, మట్టి కావచ్చు, గ్రావెల్ కావచ్చు, ఏదైనా కావచ్చు, అట్లాంటి పరిస్థితులు అంట. సో ఇప్పుడు దీనివల్ల ఏమైంది, Venigandla Ramu గారు అంటే అసలు ఆంధ్రప్రదేశ్లో అన్ని నియోజకవర్గాల కంటే ఒక స్పెషల్గా చూస్తారు కదా Venigandla Ramu గారిని. అటువంటి నియోజకవర్గంలో ఆ స్థాయిలో పేరు సంపాదించుకున్న తర్వాత ఇప్పుడు ఈ విధంగా వచ్చిన తర్వాత ప్రజలు క్షమిస్తారా? ఇక్కడ చాలా కీలకమైన అంశం. సో ఇప్పుడు ఇది ఎంత వార్త ఎంత వైరల్ అయిపోయిందో మీ అందరూ తెలియదేం కాదు. సో ఈ తరుణంలో ఇప్పుడేంటి, ప్రజల్లోకి వెళ్ళేసి నేను కొంచెం ఆ నెగిటివిటీని తగ్గించుకోవాలి అనే ప్రయత్నం చేయబోతున్నారట. సో ప్రజల్లోకి వెళ్ళి పరిపాలనా తీరు ఎట్లా ఉంది ఏంటి అనేది ఇక్కడ మనం గమనించవలసిన అంశం అంటే, ఆయన ఆ నియోజకవర్గంలో ప్రజలకు సంబంధించిన సమస్యలన్నీ తీరుస్తున్నారు అనుకుందాం, ఎటువంటి ఇబ్బంది లేదు. అంతెందుకండి, పవన్ కళ్యాణ్ గారు కంకిపాడు పర్యటన చేసినప్పుడు ఇదే Venigandla Ramu గారు అక్కడికి వెళ్ళి, ఇదిగోండి మాకు పలానా మండలం, నందివాడ మండలం అనుకుంటా, సబ్జెక్టు కరెక్షన్, నందివాడ మండలంలో వాటర్ కలుషితం అయిపోయినాయి, కొంచెం మంచినీటి సదుపాయం కావాలి అది ఇది అని చెప్పేసి ఆయన బహిరంగంగానే స్టేజ్ పైన పవన్ కళ్యాణ్ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. అది జరిగిన కొద్ది రోజుల్లోనే ఆ ప్రాబ్లమ్ని క్లియర్ చేసేసారు. సో అప్పుడు ప్రజలు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారంటే Venigandla Ramu గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళిద్దరి వల్లనే, అంటే అఫ్కోర్స్ పైన చంద్రబాబు గారు ఉన్నారు, వేరే విషయం. సో వీళ్ళిద్దరు కృషితో అలా జరిగింది అని చెప్పేసి చేశారు. బ్రహ్మాండంగా ఈ పోస్టులు కూడా పెట్టారు కదా. సో ఆ పదంగా అక్కడ పని పరంగానో, డెవలప్మెంట్ పరంగానో, లేకపోతే పరిపాలన పరంగానో, ఆ నియోజకవర్గం కాదు రాష్ట్ర ప్రభుత్వం పరిపాలన పరంగానో ఈయన ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ఆయనకు ఎదురయ్యేది ఏ ప్రాబ్లం ఉండదు. ప్రజా సమస్యలు క్లియర్ చేస్తారు. అట్లాగే ఇంకేదైనా రాష్ట్రం తరపున ఏదైనా వాళ్ళకి ఇదిగోండి మాకు పైన ఇక్కడ కొన్ని ఇబ్బందులు ఉన్నాయి అంటే బిల్స్ కావచ్చు, సీఎంఆర్ఎఫ్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదైనా సరే ఇట్లాంటివి ఉంటే సరే క్లియర్ చేస్తారు. అది కాదు అసలు ప్రజలు అడిగే ప్రశ్న ఏంటో తెలుసా? ఏంటి ఈ తులసిబాబు ఎపిసోడ్ అనేది? సో ఇది గుడివాడ నియోజకవర్గానికి మాత్రమే పరిమితం అయిపోతుంది ఈ ప్రభావం అనుకుంటే పొరపాటు అండి. ఇప్పుడు Venigandla Ramu అనే వ్యక్తి, ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే, ఆయన వెళ్ళి నేను గుడివాడ నియోజకవర్గంలో తిరుగుతా అంటే ఆయన నియోజకవర్గం కాబట్టి అక్కడ వరకు తిరుగుతాడు, ఆ సమస్యలు క్లియర్ చేస్తారు. కానీ ఇక్కడ జరిగిన ఈ యొక్క విధానం వలన రాష్ట్ర వ్యాప్తంగా ఉంది ఆ కడుపు మంట ప్రజల్లో. ప్రజల్లో కంటే తెలుగుదేశం పార్టీ కేడర్లో ఎవరెవరైతే జగన్మోహన్ రెడ్డి గారు వ్యతిరేకంగా ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడ Venigandla Ramu గారి పైన గుర్రుగానే ఉన్నారు. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కావాలంటే మీరు ఇప్పుడు గమన ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరికైనా సరే మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, నిజంగా ఎట్లా అనుకుంటున్నారా లేదా అనేది. ఎందుకంటే నేను కూడా కొన్ని పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో జర్నీ చేస్తున్నప్పుడు పబ్లిక్తో మాట్లాడుతున్నప్పుడు పబ్లిక్ చెప్పిన విషయాలు అన్నమాట ఇవన్నీ కూడా కొన్ని ఒకదాని తర్వాత ఒకటి ఎట్లా వస్తావు కదా. పబ్లిక్ ఎంత మెచ్యూర్డ్గా ఉన్నారో తెలుసా మీకు, అలాగే ఎంత మెమరీ పవరో తెలుసా మీకు, ఎక్కడ ఏ కేసులో ఏది అనేది కూడా వాళ్ళు చెప్పేస్తున్నారు డైరెక్ట్గానే. అలా ఉన్నాయి వాళ్ళ మెమరీ పవర్. సో ప్రజలు అంత సాదాసీదాగా మర్చిపోతారు అని అనుకుంటే అది పొరపాటే. సో ఇప్పుడు ఈయన ప్రజల్లోకి వెళ్తారు, వెళ్ళండి తప్పేమి లేదు, ఈ సమస్యలన్నీ తీర్చండి. అట్ the same time దీన్ని కన్విన్స్ చేయాలి అని అనుకుంటే అసలు భవిష్యత్తులో ఎక్కడా కూడా మరలా తులసిబాబు అనే వ్యక్తి మీ వెనకాల కనపడకూడదు అనేదే కోరుకుంటూ ఉండారు. పైగా మీకు బంధుత్వాలు ఇవన్నీ వేరు. ఇక్కడ ఇప్పుడు ఉదాహరణకు చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ గారికో లేకపోతే చంద్రబాబు నాయుడు గారికో బంధువులు ఉన్న వాళ్ళు వేరే పార్టీలో ఉండరు. ఇప్పుడు అందరికీ పురంధేశ్వరి గారు బీజేపీలో లేరు, అఫ్కోర్స్ కూటమిగా ఉన్నారు, మొన్నటిదాకా లేరుగా కూటమిగా. అలాగే చాలామంది ఎమ్మెల్యేలకి వాళ్ళ సొంత బంధువులు వేరే పార్టీలో ఉంటారు. ఇప్పుడు అన్నదమ్ములు అన్నదమ్ములే డిఫరెంట్ డిఫరెంట్ పార్టీలో ఉండరా. ఇప్పుడు అంతెందుకు జ్యోతుల నెహ్రూ గారు, జ్యోతుల చంటిబాబు గారు పోటీ పడింది రెండు వేల పంతొమ్మిదిలో. నెహ్రూ గారు ఓడిపోయారు, చంటిబాబు గారు గెలిచారు. మరి ఇద్దరు ఒకే తాను గుడ్లే కదా అవి. సో అట్లా ఉంటారు. అంత మాత్రాన బంధువులైనంత మాత్రాన ఇక వెనకాల వేసుకుని వచ్చేస్తాం, వాళ్ళు అంతకుముందు అట్లా చేసినా సరే సమర్థిస్తామని అనుకుంటే మాత్రం దాన్ని ప్రజలు ఉపేక్షించరు. ఓ ప్రక్కన ఒకసారి గమనించండి, ఒకసారి మర్చిపోయారా ఇప్పుడే గతాన్ని.
రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో తెలుగుదేశం పార్టీ కేడర్ కావచ్చు, నాయకులు కావచ్చు, సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, ఎన్ని ఇబ్బందులకు గురయ్యారు. మరి ఆ ఇబ్బందులకు గురైన ప్రభుత్వంలో ఒక అనుచరుడిగా ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి మీరు వెనకాల పెట్టుకుంటే దాన్ని ప్రజలు ఏ విధంగా భావిస్తారు అనేది చాలా కీలకమైన అంశం. కాబట్టి ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఆంధ్రప్రదేశ్లో ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలని ఒక ఎత్తు, ఒక గుడివాడ మాత్రమే ఒక ఎత్తు. కొంచెం ఆ గుడివాడ నియోజకవర్గం అనే దానిపైన ప్రజలందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కాన్సన్ట్రేట్ చేసి ఉంటారు కాబట్టి అక్కడ ఏం జరుగుతుంది ఏంటి అనేది క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉంటారు. కాబట్టి కొంచెం అక్కడ ఎక్కడ ఎవరికి ఇబ్బంది లేకుండా ఉండేలాగా చూసుకుంటే మంచిదని చాలామంది అభిప్రాయం. ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే తులసిబాబు ఎపిసోడ్ ఉందో ఆ ఎపిసోడ్కి సంబంధించి ప్రజల్లోకి వెళితే మరి ఏదైతే Venigandla Ramu గారిని క్షమిస్తారా లేదా అని మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.